అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక 2 ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చినాయి. ఓకే, వీటిలో ఒకటైతే ఫుల్లీ ఫర్నిచరు, ఒకటైతే సెమీ ఫర్నిచర్ ఉంటుంది. 1800 ఒకటి, 2000 స్క్వేర్ ఫీట్ ఒకటి. ఈ ప్రాపర్టీ మనం షూట్ చేయడానికి వచ్చాం చూడండి. ఇదంతా ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ. మనకి ఫ్లోర్కి వచ్చేసి 8 ఫ్లాట్స్ అనేది ఉంటాయి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్నది 2000 స్క్వేర్ ఫీట్ సైజ్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, కార్నర్ ఫ్లాట్ చూడొచ్చు. మనకి ఇక్కడ షూ ర్యాక్ అనేది కబోర్డ్స్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి కార్నర్ ఉంటుంది. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది ఫ్లాట్. ఇది వచ్చేసి మనకు ఫ్లాట్ ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ డోరు చూడొచ్చు. ఇది మనకి మెయిన్ డోర్ అనేది ఎంట్రన్స్. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. మనకి వీడియోలో అనేది ఫుల్ డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. మనకి ఇది వచ్చేసి 2000 SFT. మీకు 170కి ప్లస్ are minus ఉన్నోళ్ళు మాత్రమే ఈ ప్రాపర్టీ చూడండి. ఓకే, అంతకన్నా తక్కువ ఉన్నోళ్ళు ఈ ప్రాపర్టీ చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ రిక్వైర్మెంట్ ఏది ఉందో నాకు ఇండివిజువల్గా మాకు వాట్సాప్ డీటెయిల్స్ అనేది పిన్ చేయండి, లేదా నాకు కాల్ చేసి చెప్తే మీ రిక్వైర్మెంట్లు ఏమైతే కావాలో 100% ఆ రిక్వైర్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ అయితే మనకి ఈ బడ్జెట్లో ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనం చూడవచ్చు, ఇది సిట్అవుట్ ఏరియా. ఓకే, మనకి ఇక్కడ వచ్చేసి ఈ టీవీ యూనిట్. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. టీవీ యూనిట్ చూడొచ్చు. మీకు ఇంకా కావాలంటే ఆ మధ్యలో కూడా పార్టివేషన్ అనేది కూడా చేయించుకోవచ్చు. చూడండి, మీకు ఇక్కడ డైనింగ్ ఇచ్చారు, మీకు ఇక్కడ ప్రేయర్ గది ఇచ్చారు. ఇది ఒక బెడ్రూము, మీకు అదొక బెడ్రూమ్, అది ఓపెన్ కిచెను. మీకు ఇటు సైడ్ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మీకు ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ఇక్కడ కూడా చూడొచ్చు. ఇలా బాగా ఇచ్చారు, అంటే స్పేస్ ఎక్కడ వేస్ట్ కాకుండా కవర్ చేశారు చూడండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దామండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మీకు అక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఇది బెడ్, కబోర్డ్స్ చూడొచ్చు. కబోర్డ్స్ అండి. మీకు ఇటు సైడ్ అక్కడైతే విండో ఇవ్వటం జరిగింది. అది వచ్చేసి మీకు విండో. ఓకే, మీకు ఏసీ కానీ రూఫ్ లైట్లు కంప్లీట్గా ఎలా ఉందో మీకు అలా కావాలంటే కూడా ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి.
ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఓకే, మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం, ప్లస్ డైనింగ్ హాల్లోకి వచ్చాం. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. మనకి రెండు బెడ్రూమ్కి అనేది బాల్కనీ అనేది ఉంటుంది, స్మాల్ బాల్కనీస్. మళ్ళీ హాల్లో నుంచి ఒక బాల్కనీ ఉంటుంది. వెంటిలేషన్ వైజ్గా కార్నర్ ఫ్లాట్ కాబట్టి చాలా బాగుంటుంది. అంటే ఈ స్క్వేర్ ఫీట్లో ఇది వచ్చేసి మనకు 2000 స్క్వేర్ ఫీటు. ఈ స్క్వేర్ ఫీట్ సైజులో మనకి ఈ బడ్జెట్లో దొరకడం అనేది ఇంపాసిబుల్. మీకు ఇక్కడ ఒక విండో అయితే ఇవ్వటం జరిగింది, ఎందుకంటే ఏ కమ్యూనిటీలో కూడా ఈ రేట్ అనేది లేదు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఫ్లాట్ అయితే నీట్గానే పెట్టుకున్నారు. ఓకే, చూడొచ్చు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మీకు ఇటు సైడ్ కబోర్డ్ చూసినట్టయితే డ్రెస్సింగ్ మిర్రరు, కబోర్డ్స్. ఓకే, ఎక్కడ ఏంటి ఈ ప్రాజెక్ట్ అనేది కొంతమంది అడుగుతున్నారు. మీరు అలా డీటెయిల్స్ మీకు చెప్పాను వీడియోలో. ఇది వచ్చేసి మనకు బాల్కనీ చూడండి, ఇది బాల్కనీ, స్మాల్ బాల్కనీ ఉంటుంది. అలాగనే దీనికి కనెక్టివిటీగా అది మాస్టర్ బెడ్రూమ్, అదొక బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ, అది థర్డ్ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. అంటే ఇటు నుంచి ఇటు కూడా వెళ్ళొచ్చు మీరు. కొంతమంది ఎక్కడ ఏంటి అని చెప్పి డెప్త్గా అడుగుతున్నారండి. మనం వీడియోలో ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామో అదే ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మనం ఈ ఒక్క ప్రాపర్టీ గురించి అనేది మనం చూడం, కస్టమర్ రిక్వైర్మెంట్ తీసుకొని వాళ్ళ బడ్జెట్లో మల్టిపుల్ ప్రాపర్టీ చూపిస్తాం కాబట్టి ఇంక మనం ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అనేది చెప్పం, అది గమనించండి. ఓకే, మళ్ళీ మనం హాలు డైనింగ్లోకి వచ్చాం. ఇదైతే మనకి ఇక్కడ ప్రేయర్ గది. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి. మీకు ఇటు సైడ్ ఒక విండో ఇవ్వటం జరిగింది. మీకు రూప్ లైట్స్ కానీ ఫాల్ సీలింగు. ఓకే, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇవ్వటం జరిగింది. మళ్ళీ అక్కడ ఒక విండో వచ్చింది. అంటే ఇల్లు కొంచెం సామాన్లు కూడా అంటే పర్ఫెక్ట్గా పెట్టుకోలేదు, దానివల్ల మీకు కొంచెం ఇలా ఉంది. నీట్గా ఇంకొంచెం నీట్గా చేసుకోవచ్చు. ఓకే, వీళ్ళకి ఓన్గా ఇంకో ఫ్లాట్ ఉంది అక్కడ. ఇక్కడ ఎప్పుడో ఒకసారి వచ్చి ఉంటుంటారు, అందువల్ల అలా ఉంచుకున్నారు. చూడవచ్చు. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్.
ఓకే, చాలా నీట్గానే ఉన్నాయి. కానీ ఈ సామాన్లు అనేది ఫ్లాట్ నీట్గా ఉంది. మీ సైడ్ చూడవచ్చు కబోర్డ్స్. దీంట్లో ఉండే సామాన్లు మాత్రం అక్కడక్కడ కొన్ని అలాగే పెట్టుకున్నారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ, స్మాల్ బాల్కనీ చూడొచ్చు. ఓకే, 3 బెడ్రూమ్లకి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అనేది ఇవ్వటం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది డైనింగ్ చూడండి, ఇది డైనింగ్ అండి. మీకు అది ఓపెన్ కిచెన్. ఓకే, మీకు ఇక్కడ వచ్చే చూడొచ్చు, కబోర్డ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ డైనింగ్ దగ్గర. ఇది మీకు బాల్కనీ. ఈ బాల్కనీ కొంచెం స్పేసెస్గా ఉంటుంది, బాగానే బిగ్ సైజుగా ఉంటుంది. వెంటిలేషన్ వైజ్గా సూపర్ ఉంటుంది చూడండి. ఓకే, చూడొచ్చు ఫ్లాట్. మళ్ళీ ఓవరాల్గా ఒక లుక్ అనేది చూపిస్తున్నా మీకు. ఇటు సైడ్ అనేది ఓపెన్ కిచెన్ ఇచ్చారు చూడొచ్చు. చూడండి, ఇది ఓపెన్ కిచెను. ఓకే, ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా చూడండి. వాష్ ఏరియా కూడా స్పేసెస్గానే ఉంది. మిడ్ సైడ్ విండో కూడా ఇచ్చారు. ఓకే, మీకు కొన్ని కొన్ని ఫ్లాట్లు ఏది తీసుకున్నా లైట్గా అనేది మీకు నచ్చినట్టు చేంజెస్ కూడా ఉంటాయి, అది కామను, అది గమనించండి. కొంతమంది ఏంటంటే చిన్నదాన్ని కూడా చాలా భూతద్దంగా చూస్తారు. ప్రాపర్టీ మనకు నచ్చి లొకేషన్ నచ్చితే అది మెయిన్ ఇంపార్టెంట్, అదే చూసుకోవాలా. దానివల్ల కొంతమంది మంచి ప్రాపర్టీస్ కూడా మిస్ అయ్యి చాలా అంటే చాలాసార్లు అలా కొంచెం ఇబ్బంది పడిన వాళ్ళు కూడా నాకు చాలామంది ఓనర్సే వాళ్ళే బయర్సే చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఏదైనా యూజ్ఫుల్ అనేది అంటే బయర్స్ నుంచి తీసుకున్న పాయింట్స్ అనేది మీకు ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటా. ఎందుకంటే కొంతమంది తెలిసి కొంతమంది ఇంకా మంచిది దొరికిద్దని కానీ లేకపోతే రేటు కాడ కానీ ఏదో నెగోషియేషన్ చేసి లేట్ చేసి చుట్టుపక్కల చెప్పిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ చెప్పిన దాని ప్రకారం దాన్ని మిస్ చేసుకుంటారు. మిస్ అయినాక అప్పుడు మళ్ళీ ఆలోచించి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి కేసెస్ నా దగ్గరికి ఎన్నో వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఏ ప్రాపర్టీ చూసినా కానీ మీరు ఆ సరౌండింగ్ ఎంక్వైరీ చేసుకొని మీకు ఏ రేటు అనేది ఒకసారి మాట్లాడుకొని మీరు ఒక రూపాయి తక్కువగా అడగండి, ఇబ్బంది లేదు. ఏదున్నా నచ్చిందంటే ఇమీడియట్ అటో ఇటో క్లోజ్ చేసుకుని మీరు రేటు డిసిషన్ తీసుకోవాలి. కానీ దాన్ని మనం లెంత్ అంటే టైం లాంగ్ చేసేసుకుంటే ఈలోపు ఎవరో ఒకరు తీసేసుకుంటారు, మళ్ళీ అదే ప్రాపర్టీ రావడం కష్టం. ఓకే, ఇది డీటెయిల్స్. మనకి ఇది 2000 SFT. ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది 2000 వెస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి, ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ. ఓకే, మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.